మిర్యాలగూడ పట్టణంలోని సాగర్ రోడ్డులో గల అభిసాయి హాస్పిటల్ నూతన బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో నూతనంగా ప్రాణ కంటి దంత వైద్యశాల ప్రారంభమైంది. ఆసుపత్రిని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, వివిధ విభాగాలను డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, ఐఎంఏ అధ్యక్షురాలు డాక్టర్ జీవనజ్యోతులు ప్రారంభించారు. కళ్ళు, దంతాలకు సంబంధించి అత్యాధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగిన వైద్య బృందంతో వైద్య సేవలు అందించనున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ఖర్చుతో ఆధునిక వైద్యాన్ని సమర్థవంతంగా అందిస్తామని MBBS MS ophthalmology doctor Itikala Anantnag, BDS MDS root canal specialist gold medal గ్రహీత డాక్టర్ పి ప్రియాంక, డాక్టర్ బసవ పున్నారావులు తెలిపారు. నేడు కార్పొరేట్ ఆసుపత్రుల్లో అధిక ఫీజులు చెల్లించలేక చాలామంది వైద్యానికి దూరమవుతున్నారని, తద్వారా ప్రాణాలు కోల్పోవస్తుందని, తమ ప్రాణ కంటి దంత వైద్యశాలలో పారదర్శకమైన ట్రీట్మెంట్ అందిస్తామని చెప్పారు. కార్యక్రమంలో doctor Bindusri, doctor Ambati Giriprasad, block Congress అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
శంకరేనదా?
అవునా?
వైట్ డిశ్చార్జ్
మన దగ్గర రమ్మని చెప్పిన ఆయన వస్తాడు.
ఫాగ్ అయి ఉంటుంది కదా, దాంట్లో మైక్రో సెక్రేషన్స్ వస్తాయి. అది రావడం వల్ల ఎప్పటికీ డ్రైగానే ఉంటుంది సార్ కన్ను. అంటే ప్రొఫెషనల్గా లూబ్రికెంట్ వాడుతూ ఉండాలి సార్.
ఏం చేయాలి? అది చెప్పు అదే.
ఎవ్రీడే అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ అన్న మీరు mild hot water, baby shampoo వేసుకొని మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మైల్డ్గా వాటర్ కడుక్కుంటే సరిపోతుంది.
ఓకే, మెడిసిన్ ఏంటి?
అట్లీస్ట్ 3 times. అసలు మెడిసిన్స్ అవసరమే లేదు సార్. 3 టైమ్స్ ఆ పని చేశారంటే నెక్స్ట్ లెవెల్ మెడిసిన్స్ అది తప్పదు అన్నప్పుడు.
ఇది.
మొన్న రోజు నిమ్మలంగా వస్తారు.
Thank you, ధన్యవాదాలు.
సార్
పెద్ద డాక్టర్.
Thanks అండి.
All the best.
అదే డాక్టర్ గారు, మేడం గారికి చెప్పండి.
సార్
Explain చేయండి అది.
మ్యామ్, ఇది టాప్కాన్ OMS 90 high end microscope. ఇది లేజర్ ఆల్కాన్ తెప్పించాను. నల్గొండలో ఎవరి దగ్గర లేదు, బట్ ఎక్కువనే చేసి తీసుకొచ్చాను. I'm more use to it. బాగా అలవాటు పడ్డ మిషన్. ఆల్మోస్ట్ 2000 సర్జరీ చేశాను ఒక ఇయర్లో. సార్ దగ్గరనే, శరత్ సార్ దగ్గరనే చేశాను.
అదే శరత్ దగ్గర వర్క్ చేశారంటే శరత్ నా క్లాస్మేట్ అని చెప్పాను.
ఈనాడు 2 years అయింది ఈ హాస్పిటల్ స్థాపించి. మాకు వెసులుబాటు ఎప్పటికప్పుడే యాగాలు హోమాలు పెట్టుకొని మేము ఓపెన్ చేసుకున్నాము. ఈరోజు అనంతనాగ గారి వలన హాస్పిటల్ ఎమ్మెల్యేలను పిలిచి ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మనకేంటంటే అనంతనాగ్, నేను ENT డాక్టర్ని, మా మేడం స్కిన్ స్పెషలిస్టు, డాక్టర్ గారు ఏమన్నా ఆప్థమాలజిస్టు కన్ను డాక్టరు, మేడం గారు ఏమన్నా MDS పన్ను డాక్టరు. ఈ ఇంకొక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన అందుబాటులో లేరు. వెంకటేష్ గారు జనరల్ MD. మేము ఐదుగురు టీము ఒకటి స్థాపించుకోవడం అయింది. మంచిగా హాస్పిటల్ రన్నింగ్ చేయాలని చెప్పే సంకల్పంతో ఈరోజు మేమందరం అనుకున్నాము. ఈ సందర్భంగా వైద్యో నారాయణో హరి, ప్రజలకు అందుబాటులో వైద్యం రావాలి.
మంచి అత్యాధునికమైనటువంటి వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే ప్రజలు హ్యాపీగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలని ఉద్దేశంతో ఇదే హాస్పిటల్ కార్పొరేట్లో ఉంటే, హైదరాబాద్ లాంటి మెగా సిటీస్లో ఉంటే వైద్యం చాలా ఖరీదైపోయింది. అక్కడ కన్నా ఇక్కడ మనకు తక్కువలో, అతి తక్కువలో తక్కువగా వైద్యం చక్కగా నీట్గా జరిగిపోతుంది. ఈ సందర్భంగా మీ అందరూ వచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదం.
ఈరోజు ప్రాణ I and dental హాస్పిటల్ని ఎమ్మెల్యే నకిరేకల్ వేముల వీరేశం గారు, ఎమ్మెల్యే మిర్యాలగూడ లక్ష్మారెడ్డి గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్లో హైదరాబాద్లో ఉన్నటువంటి facilities, bladeless cataract surgery and phaco surgery and advanced dental equipment తీసుకొని రావడం జరిగింది. నల్లగొండలో ఎక్కడ అందుబాటు లేని ఇన్స్ట్రుమెంట్స్ అండ్ ఎక్విప్మెంట్స్ తీసుకొని మిర్యాలగూడలో ఓపెన్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్ పేషెంట్స్ పోకుండా మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని మిర్యాలగూడెంలో అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడానికి మా ప్రయత్నం.
అభిసాయి హాస్పిటల్ డాక్టర్స్ కాలనీ నుంచి నూతన భవనంలోకి 6 నెలల నుంచి మన బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఎదురు సందు సాగర్ రోడ్లో మార్చడమైంది. ఈ హాస్పిటల్లో చర్మ వ్యాధులకు సంబంధించి అత్యంత ఆధునిక లేజర్లు, పిఆర్పి చికిత్స మరియు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స అన్నీ అందుబాటులో ఉన్నాయి. అత్యంత ఆధునిక సదుపాయాలు అందుబాటు ధరల్లో అందరికీ అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పట్టణ ప్రజలందరినీ కోరుచున్నాం.